వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం ఎనభై తొమ్మిదవ దశకానికి చేరుకున్నామమ్మా. ఎనభై ఎనిమిదవ దశకం పరంగా మనం అర్జున గర్వభంగం అనేటువంటి విలువైన అంశం, ఆ రీత్యా ఆ దశకం రీత్యా ఎన్నో విలువైనటువంటి అంశాలు నిన్న మనం చెప్పుకున్నాము. నేటి పారాయణ రీత్యా మనం వృకాసుర వధ భృగు పరీక్షణం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. రమా జానే జానే యదిహ తవ భక్తేషు విభవో న సంపద్య సద్యస్తదిహ మద కృత్వా దశమినాం ప్రశాంతిం కృత్వైవ ప్రదిశసి తతః కామమఖిలం ప్రశాంతేషు క్షిప్రం న ఖలు భవదీయే చ్యుతి కథ.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. రమాపతి, నీ భక్తులకు సంపదలు ఇచ్చినచో ఆ కారణము వలన మదింతురని కాబోలు వారికి వెంటనే నీవు ఐశ్వర్యమును ప్రసాదింపవు. అహంకార పూరితులను ప్రశాంత చిత్తులను గావించిన పిమ్మటనే నీవు వారి అభీష్టములను నెరవేర్చుచుందువు. ప్రశాంత చిత్తమున సేవించు వారికి మాత్రం శీఘ్ర ఫలములను అనుగ్రహించుచుందువు. నీ భక్తులకు ఎన్నడును పతనం సంభవించదు అని. భక్తులకి రమాపతి అంటే ఆ యొక్క లక్ష్మీదేవి భర్త కాబట్టి రమాదేవి, రమాదేవి అంటే లక్ష్మీదేవే కదా. రమాపతి భక్తులకు సంపదలిస్తే ఆ కారణంతో ధన మదంతో వాళ్ళు మదించి ఉంటారని చెప్పి కాబోలు అహంభావాలు అవి సహజంగా పెళ్ళిబుకుతూ ఉంటాయి కదా సంపదలు ఉన్న చోట. ఏ కొందరో చక్కగా సాత్విక గుణంగా ఉండేటువంటి వాళ్ళు ధనం ఉన్నప్పటికీ కూడా మంచి లక్షణాలు, మంచి సహృదయం, సత్శీలం, తర్వాత ఏమిటి అంటే ముఖ్యంగా సత్వగుణ ప్రధానంగా అహంభావరహితులుగా ఉండేటువంటి పుణ్యాత్ములు ఏ కొందరోనే ఉంటారు కావచ్చమ్మా. అయితే అందుకని ఆ కారణాల వలన మదించి ఉంటారని కాబోలు వెంటనే ఐశ్వర్యాన్ని అయితే ఇయ్యవు స్వామి నీవు. అహంకార పూరితులను ప్రశాంత చిత్తులను గావించిన పిమ్మటనే వారి అభీష్టములను నెరవేర్చుచుందువు. ముందర అహం అనేది మనసులోంచి తొలగితే తప్ప భగవంతుడు మన హృదయంలోకి చేరడు. అహం అనేది మాత్రం లేకుండా ఉండాలి సదా. అట్లా అహంకారం ఒకవేళ అహం ఉన్నా కూడా నిజభక్తి తత్పరత అనేది మనసులో, అంటే ఒకప్పుడు పక్కనే దుర్గుణాలు ఉన్నా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోనే ఉంటూ ఉంటాం కదా, సహజ మానవ నైజాలు. అయితే ఆ దుర్గుణాలను కూడా మనకి తెలియకుండానే అవి కూడా మటుమాయం చేస్తూ ఉంటాయి మన శ్రద్ధాభక్తులే ఆ యొక్క పరమాత్ముని కృప వలన. ఇదివరకు ఇలా ఆలోచించే వాళ్ళం కదా, ఏంటి ఇప్పుడు ఎంత మారిపోయాం అని చెప్పి మనకు తెలియకుండానే అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అనిపించటం కాదు, మార్పు అలా కనపడుతూ ఉంటుందని భావం. అహంకార పూరితులను ప్రశాంత చిత్తులను గావించిన పిమ్మటనే నీవు వారి మనోవాంఛలను అభీష్టములను నెరవేరుస్తూ ఉంటావు. ప్రశాంత చిత్తమును సేవించు వారికి మాత్రం శీఘ్ర ఫలములను అనుగ్రహించుచుందువు. అది మనము ఎంత ప్రశాంత చిత్తంగా, ఎంత స్వచ్ఛంగా, ఎంత సత్వగుణంతో ఆ యొక్క ఆరాధన చేస్తూ ఉంటే అంత తొందరగా ఫలితం వస్తుంది అనేదైతే నిజమమ్మ. ఏకాగ్రంగా స్వచ్ఛ మనస్సుతో ప్రశాంత చిత్తంతో ఒక్కసారి పలికినటువంటి నామం వెయ్యి నామాలతో సమానం. అలజడి అలజడిగా ఏకాగ్రత లేకుండా ఇంకా ఇతర ఇవి ఉంటూ ఉంటాయి చూడండి, అట్లాంటి లక్షణాలతో కనుక అంటే ఎవరి కోసమో అన్నట్లు లేదు అనంటే ఇంకా సహజంగా ఏమిటి అంటే అధికమైన ఈప్సితాలతో సంతృప్తి అనేది లేకుండా చేసేటువంటి ఆరాధనల వలన ప్రశాంత చిత్తం అనేది ఏనాటికి కలగదు. దాని వలన ఇంకా అలజడి తప్ప అటువంటి భక్తి వలన మనకి ప్రశాంతత అయితే కుదరదు, రాదన్నమాట. అలాంటికి అట్లా శీఘ్ర ఫలాలని ప్రశాంత చిత్తంతో సేవించే వారికి మాత్రం అనుగ్రహిస్తూ ఉంటావు. కానీ నీ భక్తులకు ఎన్నడూనూ కూడా పతనం సంభవించదు. ఎలా ఆరాధించినా కానీ పతనం సంభవించదు అంటే కొన్ని కొన్ని అలా ప్యూరిఫై చేసుకుంటూ వస్తాడు కాబట్టి. అది ఎవరి దీనిలో జరుగుతుంది? గురు సాంగత్యంలో ఉన్న వారికి ఆ ప్యూరిఫికేషన్ అనేది ఆటోమేటిక్గా జరుగుతుంది. అల్టిమేట్గా ఏమిటి అంటే ఆ యొక్క భగవంతుడు ఎన్నడూ కూడా తన భక్తులకి పతనాన్ని సంభవించనీయడు అని ఆ బాధ్యత కూడా ఆయనే వహిస్తూ ఉంటాడు. ఎప్పుడు నీలో సత్సంకల్పం అనేది మచ్చుకైనా ఉంటే కనుక అది, అంతేగాని అన్నీ చేసేసి ఆయన చూసుకుంటాడులే, ఆయన మార్చుకుంటాడులే నన్ను అని చెప్పి కావాలని అట్లా ఉంటే కాదు. అది శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సద్యః ప్రసాదరుషితాన్ విధి శంకర్య శంకరాదీన్ కేచిద్విభో నిజగుణానుగుణం భజంతః భ్రష్టా భవంతి బత కష్టమదీర్ఘదృష్ట్యా స్పష్టం వృకాసుర ఉదాహరణం కిలాస్మిన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, బ్రహ్మదేవుడు, శంకరుడు మొదలైన దేవతలు త్వరగా సంతోషింతురు, అట్లే త్వరగా కుపితులగుదురు. అందువల్లనే కొందరు ముందు చూపు లేనందున తమ తమ స్వభావములకు తగినట్లు వారిని సేవించుచు భ్రష్టులైపోవుచున్నారు. దీనికి వృకాసుర వృత్తాంతమే చక్కని ఉదాహరణ. ఈ ఇట్లా మటుకు బాగుండలేదమ్మా ఇట్లా. సరే, శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఏమని అంటున్నారు వారు? బ్రహ్మదేవుడు, శంకరుడు మొదలైన దేవతలు త్వరగా సంతోషిస్తారు, త్వరగా కోపము తెచ్చుకుంటారు. అందువల్లనే కొంతమంది ముందు చూపు లేకుండా తమ తమ స్వభావాలకు తగినట్లుగా, అంటే ఏమిటి ఆ త్వరగా సంతోషించటం, త్వరగా కోపం తెచ్చుకునే స్వభావాలకు తగినట్లుగా వాళ్ళని సేవిస్తూ భ్రష్టులైపోతున్నారట. దానికి వృకాసుర వృత్తాంతమే ఒక ఉదాహరణగా వీరు చెప్తున్నారు. మనం ఎందుకనా మరి ఇట్లా అయితే కొంచెం మనసుకు బాధాకరంగా ఉంటుంది ఇలాంటి ధోరణి కదా. ఏమిటి అంటే అక్కడ త్రిమూర్తులు ముగ్గురు కూడా, సృష్టికి ముగ్గురు కూడా ముఖ్యమే. అక్కడ ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ అనేది కాదు అని మనం దేవీ భాగవతం పరంగా కూడా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. సరే కానివ్వండి, ఎవరి ఇది వాళ్ళది.
శివకేశవులకు భేదం అనేది ఎప్పుడూ కూడా చూపకూడదమ్మా. శివుడి శివస్య హృదయం విష్ణు, విష్ణుస్య హృదయం శివ అనేటువంటి ఆ సెంటెన్స్ మాత్రం సదా జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండాలి. ఇది అట్లా భేదం చెప్పే చోట అసలు అదంతా సద్గురుని దయ. సరేనా? సద్గురువుకు వదిలేసి తదుపరి శ్లోకానికి. శకుని జస్సతు నారదమే కదా త్వరితతోషమపృచ్ఛదధీశ్వరం సచ దిదేశ గిరీశముపాసితుం నతు భవంతమబంధుమసాధుషు. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, శకుని అను రాక్షసునకు వృకాసురుడను పుత్రుడుండెను. అతడు ఒకనాడు నారదుని దగ్గరకు వచ్చి త్వరగా సంతోషించు ప్రభువెవరో చెప్పు అని అడిగాను. అప్పుడు నారదుడు శంకరుని ఉపాసించుమని చెప్పాను. అంతేకాని దుష్టులను శిక్షించడి నీ పేరును మాత్రం చెప్పలేదు అట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వృకాసురుడు అంటే భస్మాసురుడే అమ్మ అది. తపస్తప్త్వా ఘోరం సఖలు కుపితః సప్తమదినే శిరశ్చిత్వా సద్యః పురహరముపస్థాప్య పురతః అతిక్షుద్రం రౌద్రం శిరసి కరదానేన నిధనం జగన్నాథాద్వవ్రే భవతి విముఖానాం క్వ సుభధీః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, ఆ వృకాసురుడు ఘోరమైన తపం ఆచరించెను. కాని ఆరు దినములు గడిచినను శంకరుడు ప్రత్యక్షము కానందువలన క్రుద్ధుడై ఏడవ దినమున తన శిరస్సును ఖండించి శంకరునకు సమర్పింపబోగా ఆ స్వామి ప్రత్యక్షమాయెను. అప్పుడు వృకాసురుడు తాను ఎవ్వరి శిరస్సుపై చేతి నుంచునో అతడు వెంటనే భస్మము కావలెనను క్షుద్రమైన కోరికను అర్థించెను. ప్రభు, నీ ఎడ విముఖులైన వారికి మంచి బుద్ధి ఎట్లు కలుగును అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అలాంటి భేదబుద్ధి అర్థం కూడా చెప్పబుద్ధి కాదు. సద్గురవే నమః. తదుపరి శ్లోకం. మోక్తారం బంధముక్తో హరిణపతిరివ ప్రాద్రవత్సో అథ రుద్రం దైత్యాద్భీత్యా స్మ దేవో దిశి దిశి వలతే పృష్ఠతో దత్తదృష్టిః.
తూష్ణీకే సర్వలోకే తవ పదమధిరోక్ష్యంతముద్వీక్ష్య సర్వం దూరాదేవాగ్రతస్త్వం పటువటువపుషా తస్థిషే దానవాయ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దీనావన, తరువాత ఆ వృకాసురుడు బంధమును విడిపించిన వానిపైకి ఎగురు సింహము వలె తనకు వరమిచ్చిన శంకరుని శిరస్సుపై చేయి పెట్టుటకై సిద్ధపడెను. అప్పుడు శంకరుడు వృకాసురుని వలన భయముచే వెనుకకు చూచుచు అన్ని దిక్కులకును పరిగెత్తెను. ఆ శంకరునకు తోడ్పడజాలక అన్ని లోకముల వారును ఊరుకొండిరి. అప్పుడతడు వైకుంఠమునకు వచ్చుచుండగా నీవు చూచి బ్రహ్మచారి వేషమున రాక్షసుని ముందు నిలబడితివి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భద్రం తే శాకునేయ భ్రమసి కిమధునా త్వం పిశాచస్య వాచా సందేహశ్చన్మదుక్తౌ తవ కిము న కరోష్యంగుళీమంగమౌళౌ ఇత్థం త్వద్వాక్యమూఢः శిరసి కృతకరస్సో పతఛిన్నపాతం భ్రంశో హ్యేవం పరోపాసితురపి చ గతిః శూలినోపి త్వమేవ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శకుని నందన, నీకు మేలు కలుగునుగాక. నీవు పిశాచమైన ఈ శంకరుని మాటలు విని అనవసరంగా తిరుగుచున్నావు. ఇచ్చట వృకాసురునకు మేలు కలగవలనని శంకరుని పిశాచం అని నిందించుట వృకాసురునకు తన మాటలపై నమ్మిక కలిగించుటకే. ఆహా. నా మాటలపై నీకు విశ్వాసం కలగనిచో ఒకమారు నీ తలపైననే చేయి పెట్టుకొని చూడుము అని విచిత్రముగా మాట్లాడితివి. నీ యొక్క మాటల చాతుర్యమునకు పరవశుడై మూర్ఖుడైన వృకాసురుడు తన నెత్తిపై చేతుని చేతిని పెట్టుకొని భస్మమయ్యను. అందువలన ఇతర దేవతలను ఉపాసించువారు తప్పక ఇట్లే భ్రష్టులగుతురు. శంకరునికి కూడా నీవే ఆశ్రయమైతివి. సద్గురవే నమః. సద్గురవే నమః. సద్గురవే నమః. బాగుందా? తదుపరి శ్లోకం. భృగిం భృగుం కిల సరస్వతీ నికటవాసినస్తాపసాః త్రిమూర్తిషు సమాదిశన్నధిక సత్వతాం వేదితుం అయం పునరనాదరాదుదితరుద్ధరోషే విధౌ హరేపి చ జిహింసిషౌ గిరిజయా ధృతే త్వమగాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, ఒకప్పుడు సరస్వతీ నదీ తీరమందున్న మహర్షులకు త్రిమూర్తుల యందు మిక్కిలి సాత్వికుడు ఎవడు అని సందేహం కలిగెను. ఈ విషయం తెలుసుకొనుటకై వారు భృగు మహర్షిని నియోగించిరి. అప్పుడతడు బ్రహ్మలోకమునకు వెళ్ళి ఆయన ఎడ అనాదరము చూపగా అతనిపై బ్రహ్మదేవునకు కోపం కలిగినది. దానికి అతను ఎట్లో ఓర్చుకొనెను. కైలాసమునకు వెళ్ళి శంకరునిపై చులకన భావంతో ప్రవర్తింపగా ఆయనకు కోపం కలిగి భృగు మహర్షిని చంపబోయెను. అప్పుడు పార్వతీదేవి శంకరుని వారించినది. చివరకు ఆ మహర్షి నీ కడకు వచ్చెను. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సూక్తం రమాంక భువి పంకజలోచనం త్వాం విప్రే వినిఘ్నతి పదేన ముదోత్థితస్త్వం సర్వం క్షమస్వ మునివర్య భవేత్ సదా మే త్వత్పాదచిహ్నమిహ భూషణమిత్యవాదీః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీపతి, ఆ సమయమున పద్మముల వంటి కన్నులు కల నీవు రమాదేవి యొక్క ఒడిలో నిద్రించుచుంటివి. అప్పుడు భృగు మహర్షి తన కాలిచే నిన్ను తన్నెను. నీవు నిద్ర నుండి లేచి ఏమాత్రము కోపింపక, మునివర్య, నా తప్పులనన్నిటినీ క్షమింపుము. నీ పాదచిహ్నము నాకెల్లప్పుడూ ఆభరణముగా ఉండునని మిక్కిలి ఆదరముతో ప్రశాంతముగా పలికితివి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నిశ్చిత్యతే చ సుదృఢం త్వయి బద్ధభావాః సారస్వతా మునివరాదధిరే విమోక్షం త్వామేవమచ్యుత పునశ్చ్యుతి దోషహీనం సత్వోచ్చయైకతనుమేవ వయం భజామః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, అందువలన సరస్వతీ నదీ తీరమున ఉన్న మహర్షులు నీవే సత్వగుణం కలవాడవని నిశ్చయించుకుని దృఢమైన భక్తి కలిగి ఉండుటచే చివరకు ముక్తిని పొందిరు. అచ్యుత, నీవు ఈ విధముగా చ్యుతిలేని చ్యుతి అంటే దోషము లేని వాడవు అని పరిశుద్ధమైన సత్వస్వరూపము కలవాడవు. అట్టి నిన్ను మేము సేవింతుము. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. జగత్సృష్ట్యాదౌ త్వాం నిగమనివహైర్వందిభిరవ స్తుతం విష్ణో సచ్చి సచ్చిత్ పరమరస నిర్ద్వైతవపుషం పరాత్మానం భూమన్ పశుపవనితా భాగ్యనివహం పరితాపశ్రాంత పవనపురవాసిన్ పరిభజే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ శ్రీ మహావిష్ణు గురువాయూరుపురాధినాథ, సృష్టి ప్రారంభ సమయమున వేదములన్నీయు నిన్ను వందిమాగధుల వలె స్తుతించినవి. నీవు సచ్చిదానందరస స్వరూపుడవు. అమాయకులైన గోప స్త్రీలకు గొప్ప భాగ్యం కలిగించితివి. అట్టి నిన్ను నా తాపత్రయమును నివారింపుమని సదా భజన చేయుదుము అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వృకాసురవధ భృగుపరీక్షణం అను ఎనభై తొమ్మిదవ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.